ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, అలాగే గొప్ప జ్ఞానాన్ని మనకు అందిస్తున్న ఎంతో మంది గురువులకి నమస్కరిస్తూ, గురుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, భగవద్గీత పారాయణం రోజు జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు సెషన్ని మనం స్టార్ట్ చేసుకుందాము. భగవద్గీత Vibhuthiyogam, అందులో భాగంగా మనము నిన్న 33 శ్లోకాల వరకు చెప్పుకున్నాము. ఆ 4 శ్లోకాలు ఒకసారి బ్రీఫ్గా చెప్పుకొని మనము తదుపరి శ్లోకాల్లోకి వెళ్దాము. Vibhuthiyogam అంటేనే భగవంతుడి యొక్క మహిమ ఎక్కడెక్కడ ఉంది అనేది సృష్టిలో ప్రతి ఒక్క దానిని ఒక్కొక్క వర్గంలో ఒక్కొక్క దానిని ఉదాహరణగా తీసుకొని అందులో భగవంతుడు ఏ విధంగా ఉన్నాడనేది చెప్పేదే విభూతి యోగము. మరి మనం నిన్న నేర్చుకున్న 4 శ్లోకాలు ఒకసారి భావం చెప్పుకొని నెక్స్ట్ శ్లోకాల్లోకి వెళ్దాం. మరి 30 నుండి శ్లోకాలలో రాక్షస జాతిలో జన్మించినప్పటికీ ప్రహ్లాదుడు అత్యంత గొప్ప భక్తుడై ఆ ప్రహ్లాదుడిలో నేను ఉన్నాను. అలాగే మృగాలలో జంతు జాతిలో నేను సింహాన్నై ఉన్నాను, పక్షి జాతిలో నేను గరుత్మంతుడినై ఉన్నాను, అలాగే అత్యంత వేగములలో అన్నిటికంటే వేగమైన నేను వాయువుని అయి ఉన్నాను, ఆయుధాలు ధరించిన వాడిలో శ్రీరామచంద్రుణ్ణి నేను, నదులన్నిటిలోనూ గంగా నదిని నేను అయి ఉన్నాను అనేది చెబుతూ, అలాగే ఈ సృష్టి యొక్క ఆది మధ్య అంతములు అన్నిటిలో నేను ఉన్నాను, అలాగే విద్యలలో నేను ఆధ్యాత్మ విద్యనై ఉన్నాను, వాదించు వారిలో నేను ఎలాంటి రాగద్వేషము లేనటువంటి వాదనలో నేను ఉన్నాను అనేది చెబుతున్నారు. అలాగే అక్షరమాలలో అకారాన్ని, సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని, విశ్వతోముఖ సర్వత్రా ముఖములు గల విరాట స్వరూపమును నేను అయి ఉన్నాను, నాశనము లేనటువంటి కాలమును నేను అని మనకి 33 శ్లోకం వరకు తెలియజేశారు. మరి ఈ రోజు మనము 34 శ్లోకం నుండి తెలుసుకుందాము. విభూతి యోగంలోని 34వ శ్లోకము.
వీలైన వాళ్ళందరూ నాతో పాటు ఉచ్చరించండి. మృత్యు సర్వహర్ష హరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం. మృత్యు సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం. కీర్తి శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. కీర్తి శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. మృత్యు సర్వహరశ్చాహం. సర్వహరహ అంటే సమస్తమును సంహరించునటువంటిది. మృత్యుచ మృత్యువును, భవిష్యతాం ఇక ముందు ఉత్పత్తి కాగల సమస్తము యొక్క ఉద్భవః పుట్టుక, అహం నేనే అయి ఉన్నాను, అస్మి. నారీనాం అంటే స్త్రీల యొక్క, కీర్తి శ్రీ సంపద లక్ష్మి, వాక్ వాక్కు సరస్వతి, స్మృతి జ్ఞానము, మేధ ధారణ శక్తి గల బుద్ధి, ధృతి ధైర్యము, క్షమ ఓర్పును అహం అస్మి నేను అయి ఉన్నాను. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? దేనినైనా జయించను, ఏ మానవుడినైనా జయించేది చివరికి ఏంటి అనంటే మరణం. అలాంటి మరణంలో కూడా నేను ఉన్నాను. మరియు ఉత్పత్తికి కారణమైన పుట్టుకలో కూడా నేను ఉన్నాను. పుట్టుక మరణాలలో ఆ పరమాత్మ ఉన్నాడు అనేది చెబుతూ ఇంకా ఈ శ్లోకంలో మనకి స్త్రీ యొక్క గుణాల గురించి, అందులో ఏ ఏ గుణాలలో ఆ పరమాత్మ ఉన్నాడనేది తెలియజేస్తున్నారు అన్నమాట. స్త్రీ యొక్క గుణాలలో మనకి ఇక్కడ ముఖ్యమైన గుణాలు 7 గుణాలని మనకి ఇక్కడ తెలియజేశారు. ఆ 7 గుణాలు ఏంటి అని అంటే ప్రజాపతి అయిన దక్షుడి యొక్క 7 కుమార్తెలు అందుకు ప్రతీకగా మనకి తెలియజేశారనమాట. ఆ 7 కుమార్తెలు ఎవరు అనంటే కీర్తి, శ్రీ, అలాగే స్మృతి, మేధ, ధృతి, క్షమ. వీళ్ళందరూ కూడా ప్రజాపతి అనంటే ఎవరు? ఉత్పత్తికి కారణమైన వారన్నమాట. వారికి 24 కుమార్తెలలో ముఖ్యమైన వారు కీర్తి, స్మృతి అంటే జ్ఞానము, మేధ అంటే ధారణ శక్తి, ధృతి అంటే ధైర్యము, క్షమ క్షమించే గుణము. వీళ్ళు అత్యంత ముఖ్యమైన వాళ్ళు. ఈ గుణాలన్నిటికీ కూడా ఒక్కొక్కటి వాటిగా ప్రతీకగా ఆ కుమార్తెలను మనకి పురాణాలలో తెలియజేశారు. అలాగే ఇంకా వాక్కు అంటే సరస్వతి దేవి స్వయంగా బ్రహ్మ యొక్క కుమార్తెగా తెలియజేశారనమాట. సో ఇవన్నీ గుణాలు కూడా ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడక్కడ ఆ పరమాత్మ ఉంటారు అనేది చెప్తున్నారు. స్త్రీ యొక్క గుణాలు అంటే అవి ఓన్లీ స్త్రీలలోనే ఉంటాయనేది కాదు, పురుషుడిలో కూడా ఉంటాయి. అలాగే పురుషుడు యొక్క గుణాలు కూడా స్త్రీలో కూడా ఉంటాయి. ఇవన్నీ ఎవరైతే బ్యాలెన్స్డ్ గా మనిషిలో ఉంటాయో, స్త్రీ గుణాలు పురుష గుణాలు, వాళ్ళే సంపూర్ణంగా ఆ పరమాత్మ తత్వంతో ఉన్నట్టు. ఎలాగైతే మనకు బాడీలో మనం ఫీమేల్స్ అయినా కూడా మేల్ హార్మోన్స్ కూడా కొద్ది శాతం ఉంటాయి, అలాగే మేల్స్ లో కూడా ఫీమేల్ హార్మోన్స్ కూడా కొద్ది శాతం ఉంటాయి. రెండు బ్యాలెన్స్డ్ గా ఏది ఎంత శాతం ఉండాలో అంత ఉంటేనే వాళ్ళు కంప్లీట్ గా హెల్దీగా ఉన్నట్టు. అలాగే ఇక్కడ కూడా స్త్రీలో కూడా పురుషుడు గుణాలు స్త్రీ గుణాలు రెండు ఉండాలి. అలాగే పురుషుడిలో కూడా రెండు గుణాలు, ఎవరిలో ఏవి ఎంత ఉండాలి అవి సమానంగా ఉంటూ ఉంటేనే కంప్లీట్ గా మనము ఆ పరమాత్మ తత్వంలో దైవిక గుణాలతో కూడుకొని ఉండగలుగుతాము. సో ఇక్కడ స్త్రీ యొక్క ముఖ్య గుణాలు ఏవి చెప్పారు మనకి? కీర్తి, అలాగే లక్ష్మి సంపద, మరియు స్మృతి అంటే జ్ఞానము, ధృతి అంటే ధైర్యము, మేధ అంటే ధారణ శక్తి, అలాగే క్షమ. ఇవన్నీ గుణాలు కూడా ఎక్కడెక్కడైతే ఎవరెవరిలో ఉంటాయో వారిలో ఆ పరమాత్మ స్వయంగా ఉన్నట్టే. ఎందుకంటే ఆ గుణాలలో నేను అయి ఉన్నాను అనేది చెప్తున్నారు. నెక్స్ట్ శ్లోకము విభూతి యోగంలోని 35వ శ్లోకము. బృహత్ సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. బృహత్ సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ఈ శ్లోకంలో మనకి మంత్రంలో ఎక్కడ ఉన్నారు, అలాగే వేదాలలో ఏ విధంగా ఉన్నారు, మరియు ప్రకృతి యొక్క ఋతువులలో అంటే సీజన్స్ లో, మాసాలలో ఏ ఏ ఎక్కడెక్కడ పరమాత్మ ఏ విధంగా ఉన్నాడనేది ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. మనకి ఇంతకు ముందు శ్లోకాలలో వేదాలన్నిటిలో తాను సామవేదాన్ని అయి ఉన్నారు అనేది చెప్పారు. ఈ శ్లోకంలో సామవేదంలో ఏ విధంగా ఉన్నారు అనేది చెప్తున్నారనమాట. సామవేదంలో తాను బృహత్ సామమునై ఉన్నాను. అంటే సామవేదంలో అత్యంత మెలడీకి సంబంధించి అత్యంత అంటే పాడుకోవడానికి వీలుగా ఆ పరమాత్మ తత్వంలో కూడుకున్నటువంటి ఆ గానాలు ఉంటాయి ఆ సామవేదంలో. సామవేదంలో బృహత్ సామము అనంటే అందులో అత్యంత మెలడీతో కూడుకున్నటువంటిది అనమాట బృహత్ సామము అని అంటే. అది ఇది మోస్ట్లీ మిడ్ నైట్ లో పాడుకునేటువంటి మెలడీకి సంబంధించినటువంటిది బృహత్ సామము. ఆ సామవేదంలో ఒకటి బృహత్ సామము, అందులో నేనై ఉన్నాను, నేను ఉన్నాను. సామవేదంలో బృహత్సమును అయి నేను ఉన్నాను. అలాగే ఛందసామహం, ఛందస్సులలో నేను గాయత్రి అయి ఉన్నాను. మనకి అనేక మంత్రములు ఉన్నాయి. అందులో గాయత్రి మంత్రము యొక్క విశిష్టత ఎన్నో యజ్ఞాలు చేసేటప్పుడు కానీ లేదా ఉపనయనాలు చేసేటప్పుడు కానీ గాయత్రి మంత్రం అనేది ఉచ్చరించబడుతుంది. సో మంత్రాలలో నేను గాయత్రి మంత్రమునై ఉన్నాను. మాసానా మార్గశీర్షోహం, మాసాలలో నేను మార్గశీర మాసమునై ఉన్నాను. ఈ మార్గశీర మాసం అనేది అత్యంత మహాపవిత్రమైన మాసము. శాస్త్రాలలో ఎన్నో సమయాలలో ఈ మాసముని దాని యొక్క ఫలితమును చాలా సార్లు వివరించబడింది. మనకి భగవద్గీత కూడా ఉద్భవించింది మార్గశీర మాసములోనే. అలాగే వాల్మీకి కూడా రామాయణములో ఈ మార్గశీర మాసము యొక్క విశిష్టతను తెలియజేశారు. ఇంకా అవతార పురుషులలో దత్తాత్రేయుల యొక్క జన్మ మాసము కూడా ఈ మార్గశీర మాసమే. సో అలాంటి పవిత్రమైన మాసమైనటువంటి మార్గశీర మాసములో నేను ఉన్నాను అనేది చెప్తున్నారనమాట. అలాగే ఎక్కడ ఎక్కువ పుణ్యకార్యాలు, పెళ్ళిళ్ళైనా ఇంకా అలాంటివి చేసేవి కూడా మార్గశీర మాసములో. ఇది మోస్ట్లీ నవంబర్ డిసెంబర్ ఆ మాసంలో వస్తుంది. అలాంటి మార్గశీర మాసములో నేను అయి ఉన్నాను. ఇంకా ఏం చెప్తున్నారు అనంటే ఋతువులలో నేను వసంత ఋతువునై ఉన్నాను. వసంత ఋతువు ఎలా ఉంటుంది? చెట్లన్నీ చిగురించి చాలా ప్లెజెంట్ గా, ఎక్కువగా చలిగా కాకుండా ఎక్కువగా వేడిగా కాకుండా ఒక మంచిగా ఒక ప్లజెంట్ వాతావరణంతో కూడుకొని ఉంటుందన్నమాట. అన్ని ఋతువులలో ఇది అత్యంత శ్రేష్టమైనది వసంత ఋతువు. అలాంటి వసంత ఋతువులో శ్రీరామచంద్రుడు కూడా జన్మించారు. ఆ వసంత ఋతువులో నేను ఉన్నాను అనేది మనకిక్కడ తెలియజేస్తున్నారు. సామవేదంలో బృహత్సామమును, ఛందసామలో గాయత్రి మంత్రమును, మాసాలలో మార్గశీర మాసమును, ఋతువులలో వసంత ఋతువునై నేను ఉన్నాను అనేది ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ శ్లోకము విభూతి యోగంలోని 36వ శ్లోకము. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. చలయాతాం ద్యూతం, పంచక వ్యాపారంలో నేను జూదమును అయి ఉన్నాను. తేజస్వినాం తేజః, తేజోవంతుల యొక్క తేజస్సును అస్మి అయి ఉన్నాను. జయః అస్మి అంటే జయమును అయి ఉన్నాను, తేజోవంతులలో జయమును అయి ఉన్నాను. వ్యవసాయః అస్మి ప్రయత్నమును అయి ఉన్నాను. సత్వవతాం సాత్వికుల యొక్క సత్వం సత్వగుణమును అహం అస్మి నేను అయి ఉన్నాను. సో ఈ శ్లోకం యొక్క భావము, వంచక వ్యాపారములలో నేను జూదమునై ఉన్నాను, అలాగే తేజోవంతుల యొక్క తేజస్సును, జయించువారుల యొక్క జయమును, ప్రయత్నశీలుల యొక్క ప్రయత్నమును, సాత్వికుల యొక్క సత్వగుణమును నేను అయి ఉన్నాను. సో అన్ని పాజిటివ్స్ లోనే కాదు, ఇక్కడ జూదము వంచక వ్యాపారం అంటే నెగటివ్ గా కనిపిస్తుంది, కానీ అందులో కూడా పరమాత్మ ఉన్నాడు అని అంటే దేనికైనా శక్తి అనేది ఉంటుంది. వాడు దొంగతనం చేయాలన్నా వాడికి అత్యంత శక్తి, దానికి సంబంధించిన ట్రిక్స్ వాడికి తెలిసుంటేనే వాడు సక్సెస్ఫుల్ గా దొంగతనం చేయగలుగుతాడు. అలాగే ఇక్కడ జూదమాడాలన్నా వాడికి ఆ ట్రిక్ కరెక్ట్ గా తెలిసింటేనే అందులో సక్సెస్ అవుతాడు. దేనికి సక్సెస్ కావాలన్నా దాని బ్యాక్గ్రౌండ్ ఒక శక్తి అనేది ఉండాలన్నమాట. సో నెగటివ్ పాజిటివ్ కి సంబంధం లేకుండా ఆ శక్తి గురించి తెలియజేయడానికి మనకి ఇక్కడ నెగటివ్ కి సంబంధించింది కూడా ఒక ఎగ్జాంపుల్ తీసుకొని తెలియజేస్తున్నారు. అదేంటి? జూదం అన్నమాట. జూదం ద్వారానే మహాభారతం అంతా ఉద్భవించింది. మరి ఆ జూదం ఎక్కడ కూడా ఆడద్దు అనేది మనకి మన పూర్వీకులు తెలియజేశారు. కానీ ఆ జూదంలో నేనై ఉన్నాను అని తెలియజేయడం యొక్క వెనకాల యొక్క ఆంతర్యం ఏంటి అని అంటే ఇక్కడ మనకి శక్తి గురించి తెలియజేస్తున్నారు అనమాట. ఆ శక్తి ఆ నెగిటివిటీలో కూడా ఇప్పుడు శక్తి అనేది పరమాత్మ ద్వారా వస్తుంది. అది ఏ విధంగా ఉపయోగపరుచుకోవాలి అనేది మానవుల యొక్క ఇచ్చ. అంటే మానవులకి ఒక ఫ్రీ will అనేది ఉంది. దానిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో వారి వాళ్ళ ఫ్రీడమ్కే వదిలేశారనమాట. ఇప్పుడు పవర్ అనేది ఉంది, దానిని మనము చల్లదనానికి ఉపయోగించుకోవచ్చు, అదే శక్తిని వేడిని కలిగించడానికి కూడా అదే శక్తిని మనము ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు పవర్ కామన్ గా మన ఇంట్లో ఉంటుంది, దానిని నువ్వు ఏసీకి ఉపయోగించుకున్నావు అనుకో చల్లదనం వస్తుంది. అలా కాకుండా నువ్వు నీ ఇంట్లో గ్యాస్ స్టవ్కి ఉపయోగించుకున్నావు అనుకోండి, స్టవ్కి ఉపయోగించుకున్నావు అనుకో, అందులో నుంచి నీకు వేడి వస్తుంది. సో కామన్ గా ఉండేది శక్తి. శక్తి ద్వారా నువ్వు ఏ విధంగా అయినా నీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా ఉపయోగించుకునే స్వేచ్ఛ మానవులకి ఆ పరమాత్మ ఇచ్చాడు. కాబట్టి అక్కడ జూదాన్ని ప్రస్తావించినందుకు జూదం ఆడాలని కాదు, దాని వెనకాల ఉన్న శక్తిని మనము అర్థం చేసుకోవాలి. దానిని నువ్వు మంచికి ఉపయోగించుకుంటే నువ్వు మంచి దారిలో వెళ్తావు, చెడుకి ఉపయోగించుకుంటే చెడు దారిలో వెళ్తావు. కానీ దేనికైనా శక్తి అనేది కావాలి. ఆ శక్తి పరమాత్మ, ఆ శక్తిలో ఆ పరమాత్మ ఉన్నాడు అని చెప్పడానికి మనకి ఇక్కడ వంచక వ్యాపారంలో నేను జూదమునై ఉన్నాను. ఎందుకంటే వంచించడంలో జూదంని మించింది ఇంకొకటి లేదు. వంచించడం అంటే మోసం చేయడం, మోసం చేయడంలో జూదానికి మించినది లేదు. కాబట్టి ఆ వంచించ వ్యాపారంలో నేను జూదమును అయి ఉన్నాను. అలాగే ఇంకా ఏం చెప్తున్నారు? నేను తేజోవంతుల యొక్క తేజస్సును, అలాగే జయించువారుల యొక్క జయమును నేను అయి ఉన్నాను. జయించేవారు ఎలా ఉంటారు? వాళ్ళు దాని వెనకాల ఉన్న జయములో ఆ పరమాత్మ ఉన్నాడు. మీరు కూడా దేనిలో అయినా సక్సెస్ కావాలనుకుంటే ఆ సక్సెస్ వెనకాల ప్రయత్నము, ఆ ప్రయత్నంలో కూడా పరమాత్మ ఉన్నాడు. ప్రయత్నశీలులలో నేను ప్రయత్నముగా ఉన్నాను అంటే ఎవరైతే ప్రయత్నము చేస్తున్నారో ఆ ప్రయత్నంలో పరమాత్మ ఉన్నాడు. ఎవరైతే సక్సెస్ అవుతున్నారో ఆ సక్సెస్ లో పరమాత్మ ఉన్నాడు. అలాగే ఎవరికైతే సాత్వికులు ఉన్నారో, సాత్వికులు అనంటే సత్వబుద్ధి కలవాళ్ళు, సమత్వ బుద్ధి కలవాళ్ళు, సాత్వికమైన గుణము కలవాళ్ళు, అలాంటి గుణములో ఆ పరమాత్మ ఉన్నాడు అనేది చెప్తున్నారనమాట. ఓకే, నెక్స్ట్ శ్లోకము విభూతి యోగంలోని 37వ శ్లోకము.
వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. అహం వృష్ణీనాం వాసుదేవః, నేను వృష్ణి వంశస్థుల యగు యాదవులలో వసుదేవుని కుమారుడగు శ్రీకృష్ణుడును అయి ఉన్నాను. పాండవానాం ధనంజయః, పాండవులలో నేను అర్జునుడిని అయి ఉన్నాను. మునీనామప్యహం వ్యాసః, మునులలో నేను వ్యాసమునినై ఉన్నాను. కవీనాముషన కవిః, కవులలో నేను శుక్రాచార్యుడునై ఉన్నాను. ఉశనా కవిః అంటే కవులలో ఉశనా కవి అని అంటే శుక్రాచార్యుడిని అయి ఉన్నాను అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? నేను వంశీయులలో వసుదేవుని పుత్రుడగు వాసుదేవుడు యొక్క కుమారుడిని శ్రీకృష్ణుడిని అయి ఉన్నాను. ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క పదం ఎలా వచ్చింది? శ్రీకృష్ణుడు వృష్ణి అనే వంశంకి చెందినవారు. వసుదేవుడు ఆ వంశము యొక్క రాజు కాబట్టి వసుదేవుడు కుమారుడైన కృష్ణుడికి ఆ వృష్ణి అనే వంశం నుండి ఆ పేరు వచ్చింది. సో వసుదేవ కుమార వంశములో జన్మించిన, వృష్ణి వంశములో జన్మించిన కృష్ణుడిని నేనై ఉన్నాను. అలాగే పాండవులలో ధనంజయుడు, ధనాన్ని జయించినటువంటి వాడు అర్జునుడు. ఆ పాండవులందరిలో నేను అర్జునుడినై ఉన్నాను. మునులలో వ్యాసమునినై ఉన్నాను. కవులలో శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు ఎవరు? మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం. మునులలో నేను భృగు మహర్షులలో నేను భృగ మహర్షినై ఉన్నాను అనేది చెప్పుకున్నాం. ఆ భృగ మహర్షి స్టోరీ కూడా మనం చెప్పుకున్నాము. ముగ్గురు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి అంత శక్తిమంతుడు అన్నమాట. త్రిమూర్తుల దగ్గర ఆ వారు ఏ విధంగా భూమి మీద ఉండాలి, దానికి కారణం భృగు మహర్షి ఏ విధంగా అయి ఉన్నారు అనేది మనం ఇంతకు ముందు శ్లోకాలలో చెప్పుకున్నాము. ఆ భృగు మహర్షి యొక్క కుమారుడు శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుడు రాక్షసులకు గురువు అన్నమాట. రాక్షసులను కూడా మంచి మార్గంలో నడిపించాలి అనే ఉద్దేశంతో శుక్రాచార్యుడు వాళ్ళని శిష్యులుగా స్వీకరించినటువంటి ఒక మంచి స్వభావము కల వ్యక్తి. ఆ గొప్ప ఉషనా కవిగా భృగు మహర్షి యొక్క కుమారుడు శుక్రాచార్యుడు పేరు పొందారు. ఆ శుక్రాచార్యుడు అంటే కవులలో నేను శుక్రాచార్యుడిగా నేను ఉన్నాను అనేది చెప్తున్నారనమాట. నెక్స్ట్ శ్లోకము విభూతి యోగంలోని 38వ శ్లోకము. దండోదమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. దండోదమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. అహం దమయతాం అంటే నేను దండించు వారి యొక్క దండహ శిక్షను అస్మి అయి ఉన్నాను. జిగీషతాం అంటే జయింప నిచ్చగల వారి యొక్క నీతిహి నీతిని నేను అయి ఉన్నాను. గుహ్యానాం మౌనం రహస్యములలో నేను మౌనముని అయి ఉన్నాను. జ్ఞానవతాం జ్ఞానం జ్ఞానవంతుల యొక్క జ్ఞానము అయి ఉన్నాను. ఈ శ్లోకం యొక్క భావము, నేను దండించు వారి యొక్క దండమును శిక్షను, జయింపనిచ్చగల వారి యొక్క జయోపాయమగు నీతిని అయి ఉన్నాను. మరియు రహస్యములలో మౌనమును, జ్ఞానవంతులలో జ్ఞానమును నేని అయి ఉన్నాను. సో నీతి రశ్మి జిగీషతాం, నీతితో కూడిన జయములో, ఆ జయములో నేను ఉన్నాను. జయము అంటే గెలవడం ఎలా అయినా గెలవచ్చు, మోసం చేసి గెలవచ్చు, నీతివంతంగా గెలవచ్చు. కానీ నీతివంతంగా గెలిసే గెలుపులోనే నేను ఉన్నాను అనేది చెప్తున్నారు. అలాగే మౌనం చైవాస్మి గుహ్యానాం, మౌనము భగవత్ స్వరూపము కాబట్టి ఆ మౌనములో నేను, మౌనం అనేది అత్యంత రహస్యమైనటువంటి శక్తి, అలాంటి మౌనములో నేను ఉన్నాను. ఆ మౌనముతో సాధకులు మౌనంని అభ్యసించాలి. అలాగే ఎంతో మంది జ్ఞానుల యొక్క జ్ఞానంలో నేను ఉన్నాను. మరియు ఇంకా ఏం చెప్పారు?
అంతే. ఈ శ్లోకంలో మనకి దండించే వారిలో ఆ దండనమును నేనై ఉన్నాను, నీతివంతమైన జయములో నేనున్నాను, జ్ఞానవంతులలో జ్ఞానమునై నేనున్నాను, అత్యంత రహస్యములలో రహస్యమైన మౌనమునై నేను ఉన్నాను అనేది చెబుతున్నారు. సో ఈ శ్లోకాలతో మనకి సర్వ సృష్టిలో కొన్ని వస్తువులను ఉదహరించి, అలాగే ప్రాణులను, ప్రాణులలో జంతువులను, మునులను, మహర్షులను, మానవులను అందరినీ ఉదహరించి, అలాగే పంచభూతాలను కూడా ఉదహరించి వాయువులో, అగ్నిలో ఏ విధంగా ఉన్నారు. సో సృష్టిలో ఉండే భౌతిక విషయాలు, వస్తువులు, ప్రాణులు, పంచభూతాలు ఇవే కదా సృష్టిలో ఉండింది. సో సృష్టిలో సర్వత్రా ఆ భగవంతుడు ఏ విధంగా ఉన్నాడు అని చెప్పడానికి ఒక్కొక్క వర్గంలో ఒక్కొక్క ఉదాహరణను మనకు తీసుకొని అందులో ఏదై తాను ఉన్నాడు అనేది మనం ఆల్మోస్ట్ గా Vibhuthiyogam స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ విధంగా ఉన్నాడనేది చెప్పుకుంటూ వచ్చారు ఆ పరమాత్మ. నెక్స్ట్ రేపటి శ్లోకాలతో మనకి ముగిసిపోతుంది విభూతి యోగము. ఇక్కడ వరకు కూడా ఏ విధంగా ఉన్నాడనేది చెప్పే శ్లోకాలు మనకి 38 శ్లోకాల వరకు ఈ రోజు మనం తెలుసుకున్నాము. రేపు మరి నెక్స్ట్ శ్లోకాలతో మనము మళ్ళీ ఇదే ప్లాట్ఫామ్ మీద మనందరము కూడా మీట్ అవుదాము. అంతవరకు సెలవు. అందరికీ జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Hare Rama Hare Rama రామ రామ హరే హరే.